సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించి సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో సోమవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటంటే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, సో ఇక మన అల్పపీడనం చూసుకున్నట్లయితే ఇది అలాగా ఒరిస్సాకి అయితే రావడం అయితే జరిగిందనమాట. అలా బంగాళాఖాతం నుంచి ఇలా ఒరిస్సా మీదకి అయితే రావడం అయితే జరిగింది. అది ఇలా ఒరిస్సా నుంచి ఇలా ఛత్తీస్గఢ్ అయితే వెళ్తుందని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే దీని ప్రభావంతో ఏపీ తెలంగాణలో పెద్దగా ప్రభావం అయితే ఉండకపోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కాకపోతే కోస్తా ఏరియాలో మాత్రం కొంతవరకు వాతావరణం అయితే మారే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మనకి తెలంగాణ ఏపీ చూసుకున్నట్లయితే రాగల సోమవారం మాత్రం ఎక్కడా కూడా వర్షాలు అయితే రావని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ వాతావరణంలో మాత్రం దక్షిణ తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బార్డర్ ఈ ఏరియాలో మాత్రం కొంతవరకు వాతావరణం అయితే మారి మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అంతకుమించి రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా వర్షాలు అయితే రావని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఆ బార్డర్ ఏరియాలో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం అండి. ఒకవేళ చిరుజల్లు పడితే అక్కడ చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మిగిలినంత ప్రాంతంలో పొడి వాతావరణం అయితే ఉంటుంది. ఈ అల్పపీడన ప్రభావం అనేది ఇంకా ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల దగ్గరికి అయితే రాలేదన్నమాట. సో ఇది కొంతవరకు టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.